జులై 4వ వారంలో కన్యా రాశి వారికి ధనలాభము, తీపి పదార్థాలు తినేటువంటి అవకాశము, శరీర సౌఖ్యము, ఆరోగ్యము, సంతోషము, ధనము, ఉత్సాహం ఇవన్నీ కూడా ఉంటాయి. వీరు కన్యారాశి వారికి హయగ్రీవ స్తోత్రం కానివ్వండి, అదేవిధంగా శ్రీరామ రక్షాకర స్తోత్రం కానివ్వండి, ఇవి బాగా పారాయణ చేసినట్టయితే విశేష ఫలితము. ఒకవేళ అది చేయని పరిస్థితుల్లో శ్రీరామ రామ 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 శ్రీరామ తారక మంత్రము ఓం శ్రీరామాయ నమః అనేటువంటి మంత్రాన్ని రోజు ఒక మాల జపం చేసినట్టయితే ఆ రాముడి శ్రీరామచంద్ర అనుగ్రహం వల్ల శుభ ఫలితాలు జరిగేటువంటి అవకాశము మెండుగా ఉంది కన్యారాశి వారికి.